11వ అధ్యాయం కార్తీక పురాణానికి స్వాగతం. మన ఛానల్లోని భక్తి వీడియోల కోసం, నిరంతర ప్రసారాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. 11వ అధ్యాయం ప్రారంభం. మందరుడు పురాణ మహిమ. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతం యొక్క మహత్యం గురించి ఎన్నో విషయాలు చెప్పాను. ఈ కార్తీక మాసం గురించి ఎంత చెప్పినా తనివి తీరదు. ఈ మాసంలో విష్ణువును అవిసెపూలతో పూజిస్తే చంద్రయాన వ్రతం చేసినంత ఫలం దక్కుతుంది. విష్ణువు అర్చన తరువాత పురాణ పఠనం చేసిన, చేయించిన, విన్నా, వినిపించిన అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠ ప్రాప్తి పొందుతారు. దీని గురించి మరొక కథ చెప్తాను, శ్రద్ధగా వినండి అని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పడం ప్రారంభించారు. పురాణ వ్రతమును గురించిన కథ ప్రారంభం. పూర్వము కళింగ దేశమున మందరుడు అను బ్రాహ్మణుడు కలడు. అతడు ఏనాడు కూడా స్నానం, సంధ్యావందనం, ధ్యానం అనే ధ్యాసే లేకుండా వారికి వీరికి సేవలు చేస్తూ, ఇతర ఇళ్లలో వంటలు చేస్తూ, ఆ సంపాదనతో మాంసము, మద్యము సేవిస్తూ, తక్కువ జాతి వారి సాంగత్యం వల్ల స్నాన జప దీపారాధన మొదలైన ఆచారాలు పాటించకుండా దురాచారుడై దీవిస్తూ ఉంటాడు. అతని భార్య సుశీల మహాసాధ్వి, గుణవంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనా పతినే దైవంగా భావించే విసుగు చెందక సకల ఉపచారాలు చేస్తూ పతివ్రత ధర్మంను పాటించేది. మందరుడు వంటవానిగా పనిచేస్తూ ఇల్లు గడవక చిన్న వ్యాపారం పెట్టి అందులో నష్టపోయి చివరకు దొంగతనాలు చేయడానికి అలవాటు పడ్డాడు. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు అడవిదారున వెళ్తూ ఉండగా అతనిని భయపెట్టి కొట్టి అతని దగ్గర ఉన్న డబ్బు దోచుకుంటుండగా అంతలోనే అక్కడికి మరొక కిరాతకుడు వచ్చి ధనాశతో వారిద్దరిని చంపి క్రూరంగా ధనమును మూటగట్టుకొని పోతూ ఉండగా పక్కనే కొండ గుహలో ఉన్న పులి ఒకటి గాండ్రిస్తూ వచ్చి కిరాతకుని మీద పడ్డది. కిరాతకుడు దానిని కత్తితో పొడిచి కిందికి పడిపోయాడు. ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుని కొట్టినందువలన ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయాడు. ఈ విధంగా ఒకే సమయాన నలుగురు నాలుగు విధాలుగా చనిపోయి యమలోకానికి వెళ్తారు. యమభటులు వారిని సలసలా కాగుతున్న నూనెలో పడేస్తారు. తర్వాత రక్తం మలమూత్రాలు నిండిన బావిలో కూడా పడేస్తారు. మందరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య సుశీల నిత్యము హరినామ స్మరణ చేస్తూ భర్తను తలుచుకొని దుఃఖిస్తూ కాలం గడుపుతూ ఉంటుంది. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి మహాతపస్సు నిష్ఠాగరిష్ఠుడు రాగా ఆ వచ్చిన ఋషిని ఇంటిలోకి ఆహ్వానించి అర్ఘ్యపాద్యాదులచే పూజించి, స్వామి, నేను దీనురాలును, నాకు భర్త గాని సంతతి గాని లేరు. నేను హరినామ స్మరణ చేస్తూ జీవితం గడుపుతున్నాను. కావున నాకు మోక్ష మార్గం ప్రాప్తించే ఒక ఉపాయం చెప్పండి అని వేడుకున్నది. ఆమె వినయ విధేయతలకు ఆ ఋషి సంతోషించి, అమ్మా, ఈరోజు కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన రోజు. ఈ రోజును వృధా చేసుకోవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణం చదువుతారు. నేను నెయ్యి తీసుకొని వస్తాను. నీవు ప్రమిదను వత్తిని తీసుకొని దేవాలయానికి రమ్ము అని చెప్పగా వెంటనే ఆమె సంతోషించి దేవాలయానికి వెళ్ళి ఆ ప్రదేశమంతా శుభ్రం చేసి ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టి ఆమె స్వయంగా వత్తి చేసి ప్రమిదలో 2 వత్తులు వేసి ఋషి తెచ్చిన నెయ్యితో దీపారాధన చేస్తుంది. తరువాత ఇంటింటికి వెళ్ళి ఆ రోజు రాత్రి దేవాలయంలో జరిగే పురాణ కాలక్షేపానికి అందరినీ రమ్మని చెప్తుంది. ఆమె కూడా ఆ రాత్రంతా పురాణం వింటుంది. ఆనాటి నుండి సుశీల విష్ణు చింతనతోనే కాలం గడుపుతూ కొంతకాలానికి మరణిస్తుంది. ఆమె పుణ్యాత్మురాలు అవడం వలన విష్ణుదూతలు వచ్చి ఆమెను విమానము ఎక్కించి వైకుంఠానికి తీసుకుపోతూ ఉండగా ఆమెకు పాపాత్ముడైన భర్తతో సావాసం వలన కొంత దోషం చేత మార్గ మధ్యంలోనే యమలోకానికి తీసుకుని వెళ్తారు. అక్కడ నరకంలో బాధపడుతున్న ఆమె భర్తను మరో ముగ్గురిని చూసి, ఓ విష్ణుదూతలారా, నా భర్త ఈ నరకమును బాధపడుతున్నాడు, నా యందు దయ ఉంచి వారిని కాపాడండి అని ప్రాధేయపడింది. అంతలో విష్ణుదూతలు, అమ్మా, నీ భర్త బ్రాహ్మణుడై ఉండి ఇతరుల ధనం అపహరించి కులాచారం విడిచి క్రూర కృత్యాలు చేసి స్నాన సంధ్యలు మానేసి పాపాత్ముడయ్యాడు. ఆ రెండవ వాడు కూడా ధనం ఆశతో ప్రాణమిత్రుణ్ణి చంపి ధనం అపహరించి పులిచేత చచ్చిపోయాడు. అంతటి క్రూరుడు. ఇక మూడవ వాడు వ్యాఘ్రము. నాలుగవ వాడు పూర్వం ద్రవిడ దేశాన బ్రాహ్మణుడై జన్మించి అనేక అత్యాచారాలు చేసి ద్వాదశి రోజున కూడా నూనెతో చేసిన తినుబండారాలు తిని మద్యం తాగి మాంసభక్షణ చేసి ఆ విధంగా పాపాత్ముడైనాడు. అందుకే తెలుసును కదా తల్లి, విష్ణుమూర్తి సెలవిచ్చినది ఏకాదశి నాడు పూర్తిగా ఉపవాసం ఉండి ద్వాదశి నాడు నూనెతో చేసిన తినుబండారాలు తినకూడదు. బ్రాహ్మణుడు అయిండి అతడు అంతటి అపచారాన్ని కూడా పూనుకున్నాడు. అందుచేతనే ఈ నలుగురు కూడా ఇటువంటి క్రూరమైన పనులు చేయడం చేత పాపాత్ములై ఈ నరకకూపంన నరక బాధలు అనుభవిస్తున్నారు. వారి బాధ తీరాలంటే వారు చేసిన పాపములు తొలగాలి.
ఆ విధంగా చేయవలనంటే ఎవరైనా కానీ కార్తీక మాసంలో చేసినటువంటి వారి యొక్క పుణ్యాన్ని వీరికి దారపోయాలి. ఆ విధంగా చేయటమే తగిన ఉపాయం తల్లి అని వివరిస్తారు విష్ణుభటులు. కాబట్టి ఈ నలుగురు నరకయాతన నుండి విముక్తి పొందాలంటే అమ్మా, కార్తీక మాసంలో నీవు సంపాదించిన పుణ్యం వారికి దారిపోయక తప్పదు. ఆ విధంగా వారు ముక్తి పొందుతారు అని చెప్పగానే ఆమె కార్తీక పురాణం విన్నందువల్ల వచ్చిన పుణ్యం భర్తకు, ఋషి కోరిన విధంగా వత్తులు చేసిన పుణ్యం వ్యాఘ్రానికి అంటే పులికి, ప్రమిద చేసిన ఫలము కిరాతకుడికి అంటే వేటగాడికి, పురాణం వినడానికి ఇరుగు పొరుగు వారిని పిలవడం వలన వచ్చిన పుణ్యం ఆ విప్రునికి దారపోసింది. ఈ విధంగా ఆమె కార్తీక మాసంలో చేసిన ఒక్కో పని వల్ల వచ్చిన పుణ్యాన్ని ఒక్కొక్క మనిషికి దారపోసింది. ఆ విధంగా ఆమె పుణ్యాన్ని వారికి ఇచ్చినంతనే వారిలో ఒక్కొక్కరుగా చనిపోయిన ఆమె భర్త, ఆ పులి, ఆ వేటగాడు, ఆ కిరాతకుడు, ఆ విప్రుడు వీరంతా మోక్షాన్ని పొందుతారు. ఆ విధంగా ఆ నలుగురు ఆమె వద్దకు వచ్చి ఆ స్త్రీకి నమస్కరించి విమానం ఎక్కి వైకుంఠానికి వెళ్తారు. కావున నీవే స్వయంగా విన్నావు కదా జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో చేసే ఏ నమస్కారం కానీ, అభిషేకము కానీ, దైవారాధనము కానీ, దైవానికి ఫలము పుష్పము సమర్పించడం కానీ, అర్చన కానీ, దైవనామ స్మరణ కానీ, పురాణ పఠనం కానీ, పురాణ శ్రవణం కానీ, వినడం కానీ, వినిపించడం కానీ, చదవడం కానీ, చదివించడం కానీ, పుస్తకాలను దానం చేయడం కానీ, దాన ధర్మాలు చేయడం కానీ, దేవుణ్ణి చూస్తూ అనుభూతి చెందడం కానీ, మానస పూజ కానీ, స్నానము కానీ, దీపము కానీ, ధూపము కానీ, నైవేద్యము కానీ, ప్రసాదం కానీ, ఇతరులకు చేసే మంచి కానీ, సలహా కానీ, ఏదైనా మామూలు రోజుల్లో కన్నా కార్తీక మాసంలో అధిక కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. ఈ కథలోనే నువ్వు విన్నావు కదా ఓ జనక మహారాజా, కార్తీక మాసమున పురాణం వినడం వలన, దీపం వెలిగించడం వలన ఎంతటి ఫలం కలిగినదో, ఆ ఫలము చేత ఆ స్త్రీ నలుగురకు విముక్తిని కలిగించి మోక్షం ప్రసాదించి జన్మమరణ చక్రాల నుండి విముక్తిని కలిగించినది. అంతటి ఫలవంతమైన ఈ కార్తీక మాసంలో మనుషులందరూ కూడా తమకు తగిన పూజ, పురాణం, దీప, దాన ధర్మాలు, నైవేద్యం, మంచి పని చేయాలని అందరికీ చాటింపు వేయుము అని వశిష్ఠుల వారు జనక మహారాజుతో అంటారు. కాబట్టి మీరు కూడా శక్తి కొలది ఈ కార్తీక మాసంలో పుణ్యకార్యాలను ఆచరించి మోక్షం పొందగలరు. స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏకాదశాధ్యాయము అనగా 11వ రోజు పారాయణము పూర్తి అయినది. తదుపరి 12వ అధ్యాయంలో కలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ సన్నిహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో కమెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ కార్తీక పురాణం 30 అధ్యాయాలు పూర్తయిన తర్వాత వెంకటేశ్వర స్వామి కళ్యాణము, వెంకటేశ్వర చరిత్ర ప్రసారమవుతాయి. మరిన్ని భక్తి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని వీడియోలు వీక్షించడానికి మన ఛానల్లోని కార్తీక మాసం స్పెషల్ ప్లేలిస్ట్లో 30 అధ్యాయాలు పొందుపరచబడతాయి, వీక్షించవచ్చు. తదుపరి వీడియోలో కేదారేశ్వర వ్రతకల్పము మరియు విధి విధానము, పూజా విధానము వీడియోతో మీ ముందుకు తిరిగి కేదారేశ్వర వ్రత వీడియోలో కలుసుకుందాం. తదుపరి 12వ అధ్యాయము. వీడియోలను మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. తిరిగి తదుపరి వీడియోలో కలుసుకుందాం. ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ దానం అత్యంత పుణ్యం. వీలైన వారు తప్పక చేయగలరు. ఇది మనవి.